హాయ్ అండి, నమస్తే. Welcome back to Anusha home recipes. ఇవాల్టి వీడియోలో మీకు నాకు ఆల్మోస్ట్ అందరికీ చాలా ఇష్టమైన రెసిపీ అనమాట, బూందీ లడ్డు. ఈ రెసిపీ ఎవరైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇందులో నేను ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ వాడట్లేదు. హోమ్ మేడ్ స్టైల్లో బూందీ లడ్డు ఇలా కనుక చేశారంటే పర్ఫెక్ట్గా వస్తాయి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ 2 కప్పుల దాకా శనగపిండిని ఒక బౌల్లోకి జల్లించుకోండి. పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని దోశ పిండి అంత లూజ్గా కలుపుకోండి. పిండి ఇలా జల్లించి తీసుకోవడం వల్ల పిండిలోకి వాటర్ పోసాక ఉండలు తక్కువగా పడతాయన్నమాట. ఇలా విస్కర్తో ఉండలు పోయేంత వరకు బాగా 5 నిమిషాల పాటు కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ మరీ తిక్కుగా ఉండకూడదు, అలాగని లూజ్గాను ఉండకూడదు. ఇలా ఉండే విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత 15 నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. నెక్స్ట్ బూందీ వేసుకోవడానికి బూందీ వేసుకునే గరిట కానీ లేదంటే చిల్లుల గరిట కానీ తీసుకోండి. బూందీ వేసుకునే గరిట లేకపోయినా పర్వాలేదు, చిల్లుల గరిట ఉంటే సరిపోతుందండి. దలసరి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న గిన్నె సహాయంతో పిండిని ఒకసారి కలుపుకొని ఆయిల్లోకి చిల్లుల గరిట మీద వేసుకోండి. ఇలా వేసుకొని చేత్తో కానీ స్పూన్తో కానీ కదుపుతూ ఉండాలన్నమాట. ఇలా కదుపుతూ ఉంటే పైన ఉండే పిండి మొత్తం బూందీ కింద పడిపోతుంది. వేగిన బూందీ మొత్తం అంచులమ్మటికి వస్తుంది. పచ్చిపిండి మధ్యలో పడుతూ ఉంటుందన్నమాట. పిండి మరీ ఎక్కువ వేయకూడదండి. జస్ట్ నేను ఇక్కడ హాఫ్ బౌల్ వేసాను. మనం తీసుకున్న కడాయిని బట్టి పిండి వేసుకోవాలండి. బూందీ వేసిన తర్వాత వెంటనే రెండు వైపులకు తిప్పుకుంటూ తీసేయండి. లడ్డూకి బూందీ క్రిస్పీగా ఉండకూడదనమాట, కొద్దిగా మెత్తగా ఉండాలి. ఇలా ఫ్రై చేసిన బూందీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. బూందీ మొత్తం పక్కకు తీసుకున్న తర్వాత ఆయిల్లోకి మళ్ళీ పిండిని వేసుకోండి. పిండి ఒకేసారి వేస్తే ముద్దలు ముద్దల కింద పడిపోతుంది. అలాగే ఆయిల్ సరిగ్గా హీట్ అవ్వకపోయినా బూందీ పొంగకుండా ఫ్లాట్గా వస్తాయన్నమాట. సో ఈ టిప్స్ పాటిస్తూ బూందీ వేసుకోండి. మొత్తం పిండిని ఇదే విధంగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోండి. బూందీ ఇలా మెత్తగా ఉండాలన్నమాట. బూందీ గట్టిపడకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద అడుగు మందంగా ఉండే గిన్నె పెట్టుకొని బెల్లం వేసుకోండి. 2 కప్పుల శనగపిండిని తీసుకున్నాం కదా, సేమ్ అదే క్వాంటిటీలో 2 కప్పుల బెల్లం యాడ్ చేసుకోండి. బెల్లం కరగడానికి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద బాగా కలుపుతూ పాకం చెక్ చేయండి. మనం లడ్డు తయారు చేసుకునేటప్పుడు ఒకటికి ఒకటి యాడ్ చేసుకుంటే స్వీట్ బ్యాలెన్స్డ్గా సరిపోతుంది. అలాగే లడ్డు చుట్టుకునేటప్పుడు విడిలిపోకుండా ఉంటుందన్నమాట. లడ్డు పాకం ఇలా చేతిలోకి తీసుకోగానే ఇలా తీగ పాకం రావాలండి. ఇలా వస్తేనే పర్ఫెక్ట్గా వచ్చినట్లు అనమాట. ఇలా రాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని బూందీని యాడ్ చేసుకోండి. బూందీని వేసుకొని 1 టేబుల్ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని బూందీకి బెల్లం పాకం పట్టే విధంగా కలుపుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నెయ్యిలో ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ని వేస్తున్నానండి. ఇవి వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి చల్లారనివ్వండి.
కొద్దిగా చల్లారిన తర్వాత చేయికి నెయ్యి రాసుకొని ఉండల కింద చుట్టుకోండి. ఉండలు చుట్టుకునేటప్పుడు విడిలిపోకుండా లెఫ్ట్ హ్యాండ్తో ప్రెస్ చేయండి. ఇలా చేస్తే చాలా బాగా వస్తాయన్నమాట. ఇంకా చెప్పాలంటే పాకం కొద్దిగా లేతగా వచ్చినట్లయితే మరొకసారి స్టవ్ మీద పెట్టుకొని కలుపుకోండి, అప్పుడు గట్టిపడుతుంది. లేదంటే ముదురు పాకం వచ్చినట్లయితే గుప్పెడు బూందీని మిక్సీ జార్లో వేసుకొని కలుపుకోండి, అప్పుడు ఈజీగా చుట్టుకోవచ్చు అనమాట. ఈ టిప్స్ పాటిస్తూ లడ్డూలు చేసుకోండి, అస్సలు పాడవండి, చాలా బాగా వస్తాయి. ఇలాగే మొత్తం లడ్డూలన్నీ చుట్టుకోండి. ఇలా చుట్టుకొని కొద్దిగా ఆరనివ్వండి, గట్టిపడతాయి. లడ్డూలు ఆరిన తర్వాత ఒక 8 డబ్బాలో కనుక స్టోర్ చేసినట్లయితే 10 రోజుల దాకా నిల్వ ఉంటాయండి. So tasty tasty perfect Boondi laddu తయారైపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.